Hello students, I am Alekhya Nagumotu, mentor to UPSC Civil Services Exam. In this video, I would discuss about prelims exam that has happened last week and also give insights into preparation strategy for upcoming UPSC mains that are going to be conducted in August of this year. Let's get started. On a 22nd May, exam lo GS and CSAT two papers unite జిఎస్ పేపర్ లో అన్ని సబ్జెక్ట్స్ నుంచి బ్యాలెన్స్డ్ గా క్వశ్చన్స్ రావడం జరిగింది క్వశ్చన్స్ వర్ మోస్ట్లీ ఫ్యాక్చువల్ ఇన్ నేచర్ పేపర్ కెన్ బి కన్సిడర్డ్ ఎనీవేర్ ఇన్ బిట్వీన్ మోడరేట్ టాట్ వాస్ డెఫినెట్లీ టఫ్ వెన్ కంపేర్డ్ విత్ లాస్ట్ ఇయర్ పోను పోను సిసాట్ ఈస్ బికమింగ్ మోర్ ఆఫ్ అన్ ఎలిమినేటింగ్ పేపర్ రాదర్ దెన్ జస్ట్ అ క్వాలిఫైంగ్ వన్ ఇక్కడ కొంచెం నోటిఫికేషన్ కి సంబంధించిన స్టాటిస్టిక్స్ కూడా చూద్దాము Mottamu 979 vacancies. Unai. Up to 6 lakh students have given prelims exam this year. kevalam AP and Telangana Nunchi Matra 25,000 students e exam raser. Now coming to the biggest question in every aspirant's mind: what is the cutoff? We are expecting the cutoff anywhere in between 80 ఫరల్ కేటగిరీ ఇన్ జీస్ దేర్ ఆర్ త్రీ మెయిన్ రీజన్స్ దట్ వీ హిస్ కంక్లూషన్ లో ఉన్న క్వశ్చన్స్ అన్ని చూడటానికి ఈజీగా అనిపించినా కూడా ఆప్షన్ స్ట్రికీగా ఉన్నాయి అలాగే ఎలిమినేషన్ మెథడ్ పెద్దగా ఉపయోగపడలేదు నెంబర్ టూ సీసాట్ ఈస్ డెఫినెట్లీ టఫర్ మా స్టూడెంట్స్ లోనే చాలా మందికి జిఎస్ లో అప్ టు హండ్రెడ్ మార్క్స్ వచ్చినా కూడా సీసాట్ మాత్రం అరౌండ్ సిక్స్టీ మాత్రమే వస్తున్నాయి అని చెప్తున్నారు నెంబర్ త్రీ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వర్సెస్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ హూ హావ్ రిటర్న్ ది ఎగ్జామ్ ఈ మూడు విషయాలు బేస్ చేసుకొని వీఆర్ ఎక్స్పెక్టింగ్ ద కట్ ఆఫ్స్ టు బి ఎనీవేర్ ఇన్ బిట్వీన్ ఎయిటీ అండ్ ఎయిటీ ఫైవ్ జస్ట్ రిమెంబర్ వన్ థింగ్ toppers also never knew if they would make it this time so preparing for mains now is the best thing that you can do this is a win win situation for you reality is if you clear prelims you are already prepared if you don't you are one year ahead to your preparation so drop your fear and pick up the pen ఇక్కడ మెయిన్స్ ప్రిపరేషన్లో ఒక స్కెడ్యూల్ చేసుకొని ఏ సబ్జెక్ట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఏ పేపర్ మీద ఏది ఫోకస్ చేసి చదవాలి అనేది చాలా ఇంపార్టెంట్ దిస్ మేక్ షోర్స్ దట్ దేర్ ఆర్ లెస్ డైవర్షన్స్ ఇన్ యువర్ ప్రిపరేషన్ స్ట్రాటజీ అండ్ ఆల్సో ఈచ్ ఎఫర్ట్ దట్ ఆర్ పుట్టింగ్ యాడ్స్ అప్ టు యువర్ ఫైనల్ రిజల్ట్ ఐ విల్ డిస్కస్ వన్ బై వన్ जीएस वन टू फोर पेपर्स लॉन्स क्लारीटी चाल इंपारटेंट अंडक्स्ट मोस्ट इंपारटेंट थिंग दट यू आर सपोज टू डू आईटिंग प्राक्टिस आलरे स्टार्ट रईटिंग आसर्स इट गुड इफ यू हम रिटर्न एंड सिंगल आिल नौ इट्स बेटर but remember this is the high time that you sit for at least two hours a day and start writing answers across all papers optional me rank booster never forget this thing suppose miro gsk three hours a day study time istunte give at least two hours a day to your optional జీఎస్ వన్ టు ఫోర్ పేపర్స్ ని ఒక వీక్ మొత్తంలో పేపర్ వైజ్ రొటేట్ చేసుకుంటా ఉండండి అండ్ మేక్ షూర్ దట్ ఆప్షనల్ ఇస్ ఆల్వేస్ దేర్ ఫినిష్ ఆల్ యువర్ పెండింగ్ క్లాసెస్ కంప్లీట్ యువర్ నోట్స్ అండ్ స్టార్ట్ ఆన్సర్ రైటింగ్ ఇన్ ఆప్షనల్ టూ ఎస్ఏలో రైట్ ఎట్లీస్ట్ వన్ ఎస్ఏ ఫర్ వీక్ అండ్ గెట్ ఇట్ రిబ్యూడ్ సెల్ఫ్ ఆర్ బై And by an expert. Another most important thing that you can do here is look at toppers' sheets. So, based on the feedback that you are getting from your evaluator and looking at already proven strategies from the toppers, you create your unique style and keep practicing it. Ethics, chala dry subject, andaru chala avoid just to untaru, but please don't do that mistake. స్టార్ట్ రీడింగ్ ఎఫ్టిక్స్ ఫ్రమ్ ద బిగినింగ్ ఆఫ్ యువర్ ప్రిపరేషన్ స్కెడ్యూల్ అండ్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే కేస్ స్టడీస్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కలెక్ట్ చేసుకోండి నోట్స్ చేసుకోండి మీ ఆన్సర్ రైటింగ్లో ఎలా ఇంకల్కేట్ చేసుకోవాలో ఇప్పటి నుంచే నేర్చుకోండి నెక్స్ట్ కమింగ్ టు ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కరెంట్ అఫేర్స్ దిస్ విల్ ఈదర్ మేక్ ఆర్ బ్రేక్ యువర్ ప్రిపరేషన్ ఐ విల్ ఆల్సో టెల్ యూ వై ఐఎమ్ సేయింగ్ దిస్ కరెంట్ అఫేర్స్ కి చాలా ఎక్కువ టైం ఇస్తే ప్రపోర్షనేట్ గా రిజల్ట్ లో మీకు అంత ఎఫెక్ట్ ఉండదు కానీ చాలా తక్కువ టైం ఇస్తే ఇట్ విల్ డెఫినెట్లీ ఎఫెక్ట్ యువర్ రిజల్ట్ ఇన్ అ బ్యాడ్ వే దట్స్ ద రీజన్ యూ హ్యావ్ టు గివ్ ఇన్నఫ్ ఇంపార్టెన్స్ టు కరెంట్ అఫేర్స్ అండ్ నాట్ ఇట్ According to me, ideal time is 30 minutes a day for current affairs. And this is where you do your smart work. Taking a newspaper, sitting on it for 2 to 3 hours, and trying to categorize the subjects, making notes, is just hard work. Remember that there are many expert faculty doing all the work for you and making a precise video with consolidated news in just a couple of minutes. టేక్ యోర్ టైమ్ బ్రౌజ్ ది ఇంటర్నెట్ సీ కపుల్ ఆఫ్ వీడియోస్ చెక్ విచ్ ఫ్యాకల్టీస్ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఫిక్స్ టు దాసన్ కన్సిస్టెంట్లీ ఫాలో హిమ్ మేక్ పాయింటర్స్ అండ్ కీప్ రివైజింగ్ దెమ్ అండ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ లెర్న్ టు ఇంకల్కేట్ దెమ్ ఇన్ టు యువర్ ఆన్సర్స్ సో ఏ సబ్జెక్ట్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న దాని గురించి ఇంకొంచెం చెప్పడం కోసం అని చెప్పి ఇది చెప్తున్నా నేను స్కెడ్యూల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే మీ సిలబస్ కాపీ తీసుకొని దానిలో ఉన్న సబ్జెక్ట్స్ అన్ని త్రీ కేటగిరీస్ లో పెట్టుకోండి ఒకటి యువర్ స్ట్రెంగ్స్ ఒకటి యువర్ యువర్ ఫియర్స్ అండ్ టాప్ స్కోరింగ్ సబ్జెక్ట్స్ నెక్స్ట్ కేటగిరీ విల్ బి డ్రై సబ్జెక్ట్స్ ఓపెన్ హ్యాండెడ్ చార్ట్ గా వదిలేస్తున్నాను రీజన్ బీయింగ్ వన్ సైజ్ ఫిట్స్ ఆల్ అప్రోచ్ ఈస్ నెవర్ సూటబుల్ టు యూపీఎస్సీ యువర్ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ ఆర్ కంప్లీట్లీ డిఫరెంట్ ఫ్రమ్ యువర్ ఫ్రెండ్ ఏ కేటగిరీలో ఏ సబ్జెక్ట్ వేయాలి అన్నది కంప్లీట్లీ యువర్ పర్సనల్ choice i will take an example of one of my students to give you a little more insights into how this works so for her history is difficult so history will be her priority subject and we all know polity is a scoring one so you can never neglect it so i am putting quality here geography is easy for her she is well read so geography is her strength. So it's okay if she's spending a little time on geography when compared to history, and you can you also put peripheral subjects here, okay? Like environment, disaster management, dry subjects more or less remain the same to every aspirant. Indian society, ethics governance so categorize all the subjects and fill this sheet now this gives you a road on how many hours you are spending on each subject for each day every hour you spend today is an answer saved for your exam mains exam kosamo less than 3 months undi to be more precise you have 86 days ఈ టైం ని ఎలా డివైడ్ చేసుకోవాలి ఏ సబ్జెక్ట్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది ఒక శాంపిల్ స్కెడ్యూల్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను కీప్ వాచింగ్ థ్యాంక్ యూ జై హింద్